మంచికాలమైన వదిన నాయన, నేను నీకు పూజ కట్టబట్టి పన్నెండేళ్ల దివసం అవుతున్నది. పన్నెండేళ్ళ దివసం పోలే తండ్రి, నిన్న మొన్న పూజలకు మెచ్చమని ఇయ్యాల నా పూజ పూజ మెచ్చలేదు, భక్తి భ్రమణం మెచ్చలేదంటివి నాయన. నిన్న మొన్న కట్టినట్టు ఇయ్యాల ఏమన్నా వస్తువులు తక్కువ చేసినా నా చేత పూజలు ఎందుకు మెచ్చలేవు తండ్రి బాలశంకరుడు? నిన్న మొన్న నువ్వు మిచ్చ బిడ్డ, నీ తండ్రి తల్లిదండ్రి కంటే ఎక్కువ పూజ కడుతున్నావు. నీకు అడిగింది లేదనుకుంటే ఇస్తాను, నన్ను సాగదలేవు. నిన్న మొన్న కట్టినట్టు పూజ ఇవాళ ఇయ్య తీసుకొని వచ్చేవాళ్ళు ఇవాళ పూజ కడతాను వస్తున్నా కదా బిడ్డ, నువ్వు పాపగారి నీ ముఖం చూసేది కాదు, నీ చేత పాపగారి వస్త్రాలతో పూజ కట్టుకొని వెళ్ళిపోమను నాయన. నేను పాపగారిని ఎందుకైనా నా చేత పూజ ఎందుకు నువ్వు కట్టుకోవు?
అట్లా.
నారదోడా రాజ నారదోడా, నీ తల్లి గర్భముల రామ రామ
నీ తల్లి గర్భముల బిడ్డ రామ రామ,
వచ్చినవా రామ రామ,
ఒక్కరే పుట్టినావా నారదోడా,
ఎవరు పుట్టినారు రామ రామ,
నీ తోడ ఎవరు పుట్టినారు రామ రామ,
నీ తోడు నారాయణ
నీ తోడ పుట్టిన వాళ్ళ బిడ్డ రామ రామ,
రామాయణ నారదోడా రామ రామ.
అయ్యా రామయ్య నారదోడా నారదోడా.
నారదుల వారు నీ తల్లి గర్భముల యొక్క.
ఆయ్.